నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అనకాపల్లి జిల్లాలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వ తొలి వసంత వేడుకలు పండుగ వాతావరణాన్ని తలపించింది. ముత్యాల ముగ్గుల పోటీలు, సాంస్కృతిక ప్రదర్శనలతో వార్షిక సంబరం స్వర్ణశోభితమైంది. అనకాపల్లి పట్టణంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి భీమరశెట్టి రామ్కి ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి.
మంచి గెలిచిన రోజు, అలాగే సైకో మీద ప్రజలు గెలిచిన రోజు. 5 సంవత్సరాలు ప్రజలకి జగన్మోహన్ రెడ్డి ఎంత నరకం చూపించాడో ప్రజలందరికీ తెలుసు. అందుకే ప్రజలందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి బుద్ధి చెప్పి కరెక్ట్గా ఇదే రోజు బుద్ధి చెప్పారు. ఇచ్చిన 10 హామీల్లో ఏ హామీ కూడా నిలబెట్టుకోలేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాగే వెన్నుపోటు అంటున్నాడు, మీకు అందరికీ తెలుసు. కని పెంచిన తల్లికే వెన్నుపోటు పొడిచాడు, అలాగే సొంత చెల్లికే వెన్నుపోటు పొడిచాడు. అతను తప్ప గవర్నమెంట్లో ఒక ఇద్దరు ముగ్గురు తప్ప ఎవరూ బాగుపడిన సందర్భం లేదు. అందుకే మీకు గత ఎలక్షన్ అప్పుడు క్యాన్వాసింగ్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, జగన్ నిన్ను అధపాతాళానికి తొక్కుతానని. అలాగే అధపాతాళానికి ఆయన తొక్కారు. చంద్రబాబు నాయుడు గారు తన సీనియారిటీని అంతా ఉపయోగించి లోకేష్ గారు అలాగే పవన్ కళ్యాణ్ ముగ్గురు త్రిమూర్తుల్లా ఈరోజు పాడైపోయిన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ముందు ముందు ఏవైతే ప్రకటించారో అన్నీ కూడా నెరవేరుస్తూ అద్భుతంగా జనాలందరినీ కూడా జనరంజకమైన పరిపాలన సాగుతుంది. ఈ విధంగా జన సైనికులు అందరూ కూడా, అలాగే కూటమి నాయకులు అందరూ కూడా ఇదే రోజు మనం విజయోత్సవాలు నిర్వహించుకున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు దీపావళి, సంక్రాంతి వచ్చేలాగా వేడుకలన్నీ కూడా చేయమని ఆయన ఆజ్ఞాపించడం జరిగింది. ఇక నుండి క్యాలెండర్లో 2 సంక్రాంతులు, 2 దీపావళులు ఉంటాయి. అలాగే కూటమి అందరూ కూడా ప్రత్యేకంగా ఇవన్నీ కూడా నరకాసురుని ఎలాగైతే వధించామో ఈ జగనాసురుని కూడా అలాగే వధించి మేము ముందుకెళ్తాం. అందరూ కూడా కొణతాల రామకృష్ణ గారి విజయానికై కృషి చేసిన తెలుగుదేశం నాయకులు పెద్దలు పీలా గోవింద సత్యనారాయణ అయితే కానీ, అలాగే సీఎం రమేష్ గారు, అలాగే బుద్ధ నాగ సత్యనారాయణ గారు, బుద్ధ నాగజేష్ గారు, అలాగే మల్ల సురేంద్ర గారు, అలాగే ఇప్పుడు మండలాధ్యక్షుడు బాబీ గారు కానీ అందరూ కూడా, అలాగే కొణతాల రామకృష్ణ గారి విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున కూటమి సభ్యులకు, అలాగే అత్యంత భారీ మెజార్టీ ఇచ్చిన అనకాపల్లి ప్రజలకు, రికార్డు స్థాయిలో మా మెజార్టీ ఇచ్చిన మన అనకాపల్లి ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇప్పటికే 130 కోట్ల రూపాయలు ఈ సంవత్సరానికి మేము తీసుకురావడం జరిగింది. అలాగే కొణతాల రామకృష్ణ గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నూకాలమ్మ జాతరను రాష్ట్ర పండుగగా తేవడం జరిగింది. అలాగే ఎంత భారీగా నూకాలమ్మ జాతర చేసామో మీకు అందరికీ తెలుసు. అలాగే ముందు ముందు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మొత్తం ముందు ముందుకెళ్ళి ఎన్నో ప్రజా ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తామని తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.